హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఒక సరికొత్త వీడియో అయితే చెప్తున్నాను. తాత బొచ్చ తరతరాలు. ఓ ఇంట్లో ఓ కొడుకు, కోడలు, ఓ మనవడు, అలాగే తాతగారు. చాలా హ్యాపీ ఫ్యామిలీ అనమాట. కోడలికి ఏమైందో ఏంటో తెలియదు కానీ ఇరుగు పొరుగు వాళ్ళు చెప్తుంటారు కదా ఏవో ఒక మాటలు, పిచ్చి పిచ్చి మాటలు, అవన్నీ విని ఆ మామగారిని చాలా దూరం అయితే పెట్టేస్తుంది. ఎంత దూరం అంటే పశువుల శాఖలో పెట్టేస్తుంది. తనకి అన్నం కూడా అక్కడే పెడుతుంది. ఇదంతా గమనించిన ఆ మనవడు తనకి అన్నం తీసుకెళ్ళటానికి ఆ పశువుల శాఖలకి వెళ్తూ అతనికి కూడా తీసుకొని వెళ్తాడు. అంటే ఆ మనవడికి కూడా తీసుకొని వెళ్తాడు. ఇంతలో ఆ తాతగారు ఇలా అంటారు, నువ్వు ఇంట్లోకి వెళ్ళి భోంచేయి నాయనా, నేను ఇక్కడే తింటాను అని. అలా కాదు తాతగారు, మీరు నేను ఇద్దరం ఒకే చోట తినాల్సిందే అని అంటారు. ఇంతలో ఆ రోజు చీకటి వేళ పడుతుంది. తల్లి తండ్రి ఇద్దరు కలిసి ఆ మామగారికి అంటే ఆ తండ్రి గారికి దుప్పట్లు తెస్తారు. ఆ దుప్పటి ఆ తాతగారికి ఇవ్వటానికి వాళ్ళు వచ్చినప్పుడు ఈ మనవడు ఏం చేస్తాడో తెలుసా అసలు? ఆ దుప్పటిని ఈ మనవడు తీసుకొని రెండుగా చీలుస్తాడు. చీల్చి ఒక దుప్పటి తాతగారికి, ఒక దుప్పటి రేపొద్దున మీకు నాన్నగారు, అమ్మగారు. ఎందుకంటే తాతగారిని ఎలా అయితే మీరు కూర్చోబెట్టి ఎలా అయితే చూస్తున్నారో రేపొద్దున మిమ్మల్ని కూడా నేను అలానే కదా కూర్చోబెట్టి చూపించాలి అని అంటాడు. అప్పటికి ఆ తండ్రికి తల్లికి బుద్ధి బాగా వెలుగుతుందన్నమాట. సో వెలిగి వెంటనే ఆలస్యం చేయకుండా తన తండ్రిని అంటే మామగారిని ఇద్దరు కలిసి ఇంట్లోకి తీసుకొచ్చి డైనింగ్ టేబుల్ మీద కూర్చోబెట్టి భోజనం పెడతారు. దీనికి కారణం ఎవరు? చిన్న బంధం, మనవడు. సో రిలేషన్స్ నిలవాలి అన్నా ఏదైనా ఉండాలన్నా ఏదో ఒక చిన్న బంధం అనేది అయితే ఉండాలి. ఆ బంధమే లేకపోతే అన్నీ వేస్ట్. అంతేకాదు రేపొద్దున మనం ఏదైతే చేస్తామో అదే మనకి తిరిగి వస్తుంది. మనం మంచి చేసామనుకోండి తిరిగి మనకి మంచే వస్తుంది. అదే చెడు కనుక చేసామనుకోండి తిరిగి మళ్ళీ చెడే వస్తుంది. అదే ఒక సహాయం చేస్తే మనకి ఎప్పుడో ఒకప్పుడు ఎవరొకరు ఏదో ఒక రూపంలో భగవంతుడు సహాయం చేస్తాడు. అదే పేరెంట్స్ని కనుక పట్టించుకోకుండా కనుక వదిలేస్తే మన కథలోని మనవళ్ళలాగానే మనకు పుట్టిన పిల్లలు కూడా తయారవుతారు. ఇది రియలు. ఇది నిజమో కాదో మీకు నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. సో కొంతమందికి నచ్చాలని ఉంది, నచ్చద్దు అని కూడా ఉంది. సో అది ఎవరెవరి వాళ్ళ అభిప్రాయాల బట్టి ఉంటుంది. సో దానికి I don't care అనమాట. సో ఈ కథ నేను సొంతంగా నిర్ణయించి చెప్పడం కాదు, పిల్లలకి పాఠాల్లోనే ఉంది. మనం ఒక వయసుకు వచ్చాక ఈ పాఠాన్ని మర్చిపోతాం కాబట్టి మళ్ళీ ఇంకొకసారి గుర్తు చేశాను అంతే. Thank you.